Welcome to BRK news. ఆముదము అమ్మలాంటిది, ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెప్తూ ఉంటారు. అయితే అసలు స్వచ్ఛమైన ఆముదం దొరకట్లేదని చెప్తున్నారు. స్వచ్ఛమైన ఆముదాన్ని మనం ఎలా గుర్తించాలి? సో ఈ ఆముదాన్ని ఎలా వాడుకోవాల్సి ఉంటుంది? ఏ అనారోగ్య సమస్యలకు ఎలా వాడుకుంటే మనం దాన్ని తగ్గించుకోవచ్చు? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు Aruna Devi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఆముదము ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తుంటారు. కాకపోతే అసలు నిజమైన ఆముదం ఎట్లా ఉంటుందో తెలియదు, దాన్ని వాడుకునే విధానం కూడా తెలియదు. సో అసలు ఏంటి ఆముదంలో ఉన్న ఆరోగ్య లాభాలు ఏంటి? స్వచ్ఛమైన ఆముదాన్ని మనం ఎలా గుర్తించాలి? ఎలా వాడుకోవాలి అసలు?
ఆముదం గురించి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు, కానీ మీరు అన్నారు ఆముదం అమ్మలాగా చల్లగా చూస్తుంది. ఎందుకు ఆముదం అమ్మలాగా చల్లగా చూస్తుంది అని అంటే అన్నిటికీ అది మందు. నొప్పికి అదే. మీకు ఎక్స్ట్రా ట్యూమర్స్ వచ్చినాయి, ఎక్స్ట్రా లేకపోతే గ్రోత్ లోపల ఏమన్నాయి, ఫైబ్రాయిడ్స్ కానీ, సిస్ట్ కానీ, లేకపోతే ఐసైట్ ప్రాబ్లం కానీ, ఇప్పుడు ఎక్కువగా అందరికీ ఎక్స్ట్రా గ్రోత్ లోపల ఎక్కువైపోతుంది. అంటే ట్యూమర్సే తీసుకోండి, క్యాన్సర్లో వచ్చే ట్యూమర్స్ అది ఎక్కడైనా రావచ్చు, బాడీలో కిడ్నీ రావచ్చు, లివర్కి రావచ్చు, లేకపోతే ఇంటెస్టైన్స్లో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, ఈవెన్ బ్రెయిన్కి కూడా రావచ్చు. నేను ఏం చెప్తున్నానంటే మీరు ఏం అది తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్స్టర్నల్ ప్యాక్ వేసుకోండి. ఇలా తయారు చేసిన ఆముదం మామూలు ఆముదం కాదు. ఇప్పుడు ఆముదం అని చెప్పగానే చాలామంది ఫోన్ చేసి మేము వేసుకున్నాం, మాకు రివర్స్ అయ్యింది, మాకు వేడి చేసేసింది, మాకు నిద్ర పట్టలేదు, మాకు ఇచ్చింగ్ వచ్చేసింది, ఇలా చెప్తున్నారు. ఎందుకు అంటే అది సెలెక్షన్ is very important. మేము తయారు చేసేటప్పుడు ఇవన్నీ దృష్టిలో ఉంటాయి, ఇవన్నీ అన్నిటికీ తగ్గాలి. ఒక్క నావెల్లో వేసుకుంటే అసలు దాన్ని ఆముదం తాగాల్సిన అవసరం కూడా లేదు. ఇంతకుముందు తాగిచ్చేవాళ్ళు, ఎందుకంటే గట్టంతా క్లీన్ అవ్వడానికి, తర్వాత డైజెషన్కి, అన్నిటికీ మోషన్ ఫ్రీ కావడానికి, కాన్స్టిపేషన్కి అసలు ఎవరండి మెడిసిన్ వేసుకున్నారు?
కరెక్టే మేడం.
ఇవాళ కాన్స్టిపేషన్, ఫిషర్స్, పైల్స్, యానోరెక్టల్ సర్జరీస్ ఎక్కువైపోయినాయి. యానోరెక్టల్ థెరపీస్, యానోరెక్టల్ ఆయుర్వేద తీసుకున్నా, మీరు అలోపతి తీసుకున్నా కూడా ఎన్ని హాస్పిటల్స్ వచ్చేసినాయి. ఇన్ని ఇన్ని ఎందుకు వచ్చేసినాయి అంటే నేనేం చెప్తానంటే ఆముదం మర్చిపోయాం.
కరెక్ట్.
ఆముదం అనేది మనం మర్చిపోయాం. అసలు దీన్ని ఎందుకు మర్చిపోయామో ఏదో విధంగా ఇది వాడొద్దు అనేది క్రమక్రమంగా అది ఓన్లీ మోషన్స్ కోసమే వేసుకుంటారు, కాన్స్టిపేషన్ ఉంటే ఫ్రీగా అవ్వకపోతే వేసుకుంటారు అనేది, ఆ క్లీన్ చేయడానికి అనేది ఒకటి వచ్చేసింది. కానీ వంటలో వాడేవాళ్ళు అది మర్చిపోయారు. ఆముదంలో వంటలో వేసినన్ని రోజులు మనకి హాయిగా ఉంది డైజెషన్. అప్పుడు మనం కారం తినలేదా? ఇంతంత కారాలు, గొడ్డు కారాలు తినేవాళ్ళు.
అందులో ఆముదం కలిపేవాళ్ళు.
హ్మ్.
ఇంకా ఆముదం ప్రతి 6 నెలలకో లేకపోతే ప్రతి సంవత్సరానికన్నా అందరూ ఆముదం తాగేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ పిల్లలకు కూడా ఆముదం పట్టించేసేవాళ్ళు. చంటి పిల్లలకి నాలుక మీద రాసేస్తారు ఆముదం. మోషన్ ఫ్రీగా అవ్వలేదంటే ఊరికే ఇట్లా నాలుక మీద నాకిస్తారు, మెత్తగా చక్కగా ఫ్రీగా మోషన్ అయిపోతుంది. Gastric problems, acidity problems, ulcers, indigestion, constipation, ఇవాళ ఇన్ని ప్రాబ్లమ్స్కి మెడిసిన్స్ వేసుకుంటున్నారు.
హ్మ్.
వీటన్నిటికీ ఆముదం ఒక్కటే సమాధానం చెప్తుంది, ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా తాగకండి అని చెప్తున్నా, ఊరికే రాసుకోండి అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నాభిలో వేసుకోండి చాలు, నాభిలో వేసుకోండి.
హ్మ్.
నాభిలో వేసుకున్నా మీరు 10-20 రోజులు మీకు తగ్గకపోతే అప్పుడు తాగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు తాగమంటున్నానంటే, ఆముదం ఎందుకు తాగాలంటే మన గట్ ఏదైతే ఉందో ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన ఫుడ్ పైప్, ఇసోఫాగస్, అక్కడి నుంచి మన పొట్ట, పొట్ట నుంచి ఇంటెస్టైన్స్, లార్జ్ ఇంటెస్టైన్స్, మీకు బౌల్ వరకు, కింద రెక్టం వరకు, నోటి దగ్గర నుంచి మీ సిస్టమ్ ఎక్కడుంది, మీ కింద రెక్టం వరకు డైజెస్టివ్ సిస్టమ్.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ సిస్టమ్ అంతా కూడా డ్రై అవ్వకూడదు, ఎప్పుడు డ్రైనెస్ రాకూడదు, మాయిశ్చరైజర్ ఉండాలి.
హ్మ్.
ఎక్కడ ఎక్కువ డ్రై అయిపోతుంది అంటే మీ పెద్ద ప్రేగులు బాగా డ్రైనెస్ వచ్చేస్తుంది మీకు ఆ రెక్టమ్ కూడా డ్రైనెస్ వస్తుంది, అంటే మూమెంట్ ఉండదు.
అవును. హ్మ్.
ఆ వాటర్ తాగుతారు, వాటర్ తాగినప్పుడు ఏమవుతుంది, అది మూవ్ చేస్తూ ఉంటుంది, స్టిమ్యులేట్ చేసి మూవ్ చేస్తుంది కాబట్టి మోషన్ అయిపోతుంది.
హ్మ్.
ఇంకా ప్రతిసారి తాగుతూనే ఉంటారు. ఈ ఇంటెస్టైన్స్ ఇలా డ్రై అయిపోతాయి, లోపలి పెద్ద ప్రేగుల్లో డ్రైనెస్ వస్తే ఇమీడియట్గా మీకు వచ్చే ప్రాబ్లం ఏంటో తెలిసి రెండు మోకాళ్ళు అరుగుతాయి.
ఓహ్!
ఈ రెండు మోకాళ్ళు అరగడం మొదలయ్యి ఎక్కువ ఇక్కడే నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ ఈ నొప్పులు తగ్గడానికి మనం ఇక్కడ నొప్పులు ఇక్కడ మనం సర్జరీలు తర్వాత ఇక్కడ ఇవి చేసుకుంటున్నాం కదా, ఫస్ట్ నీ గట్ ఎలా ఉందో చూసుకోవాలి.
హ్మ్.
నీకు డ్రైగా ఉందా? ఖచ్చితంగా మోకాళ్ళు అరగడం అనేది ఒకటైతే, చాలా తొందరగా అరిగిపోవడం ఒకటైతే, ఎందుకు తొందరగా అరుగుతున్నాయి అని అంటే మీ డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీ ఉంది, తర్వాత మనం సరిగ్గా శ్రద్ధ తీసుకోకపోవడం, మన గట్ డ్రై అయిపోవడం కూడా.
హ్మ్. హ్మ్.
ఆముదం ఎప్పుడైతే నేను ఇప్పుడు ఆముదం నేను ఇస్తా తాగమంటే వారం రోజులు ఇక్కడ ప్యాక్ వేసుకోండి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకు తగ్గుతున్నాయి? చాలా మంది చాలా బాగుందండి మీరు చెప్పిన తర్వాత హాయిగా ఉంది అని అంటున్నారు.
హ్మ్.
ఎందుకు మీకు పెయిన్స్ తగ్గుతున్నాయి? మీ గట్ మాయిశ్చరైజర్ అయింది కాబట్టి. పెద్ద జాయింట్స్ ఇవే కాబట్టి మనకి ఇమీడియట్గా ఇక్కడ మాయిశ్చరైజర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మరి ఎన్ని రోజులు తాగాలి? ఎక్కువ రోజులు తాగాల్సిన అవసరం లేదు, ఒక వారం తాగేసి ఆపేసేయండి. అలా మళ్ళీ మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఓ వారం రోజులు తాగండి, 6 నెలల తర్వాత వారం రోజులు తాగండి, ప్రతి సంవత్సరం ఒక వారం రోజులు తాగండి. రాత్రి పడుకునే ముందే కొద్దిగా పాలల్లో ఒక 3 టీ స్పూన్లు చాలు కలుపుకుని తాగొచ్చు. పాలు పడట్లేదు అంటే కొంచెం మజ్జిగలో తాగొచ్చు. నాకు మజ్జిగ కూడా వద్దు అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకుని కూడా తాగొచ్చు. సో ఆముదము వెగుటుగా ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆముదం సరిగ్గా ప్రాసెస్ చేయకపోతే వెగుటుగా ఉంటుంది. వెగుటుగా ఏది ఉంటుంది అంటే మీరు షాపుల్లో కొంటారు చూడండి, డైరెక్ట్ ప్రెస్ చేసి దాన్ని ఫీల్ వస్తుంది ఆయిల్, అది వెగుటుగా ఉంటుంది, తాగలేరు.
అందుకే అందరూ కూడా అలాంటివి తీసుకొని మాకు రిజల్ట్ రావట్లేదని చెప్తూ ఉన్నారు.
అవును, ఇది ప్రాసెస్ అండి, ఇది చేయాలి, దీనికి చాలా ఓపిక కావాలి, ఇది చేయాలి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు మీరు బయట సప్లై చేయండి అంటే ఇది మార్కెట్లోకి తీసుకురండి అని చెప్పి. నేను చెప్పి మార్కెట్లోకి వద్దు, ఎవరికి అవసరమో ఇది ఒక మెడిసిన్ లాగా వాడండి, అవసరమైన వాళ్ళు వాడుకోండి.
అవును. అయితే
పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఆముదం ఇంట్లో ఉండాలి, చంటి పిల్లలు ఇంట్లో ఉంటే ఆముదం ఇంట్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందరికీ ఉండాలి, ఎందుకంటే అందరూ ఏదో ప్రాబ్లమ్ సఫర్ అవుతున్నారు, అందరూ మెడికేషన్లో ఉన్నారు. ఆ మెడిసిన్స్ వేసుకుని వేసుకుని మనకి ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ విపరీతంగా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా చాలా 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 మంచిది. ఇవాళ మోషన్ వెళ్ళడం అనేది ఒక పెద్ద సమస్య అయిపోయింది. అది మనకి నిత్య కాలకృత్యాల్లో ఒక విధానం అంతే.
చాలా మంది కాన్స్టిపేషన్ ఉంటుంది,
చాలా మంది కాన్స్టిపేషన్కి కాయం చూర్ణ ఇలాంటి హెర్బల్స్లో చాలా ఉన్నాయి, త్రిఫలా పౌడర్, త్రిఫలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎనీమాస్ కూడా చేసుకుంటారు కొంతమంది. కానీ ఇవి ఎప్పుడైనా చేయాలి తప్ప రెగ్యులర్గా మీరు దాంట్లోకి వెళ్ళారు అని అంటే మీకు అదర్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
ఎందుకంటే ఇంటెస్టైన్స్కి మైండ్ ఉంటుంది, నువ్వు ఆ మెడిసిన్ వేసేసుకుంటున్నావు, అది బయటికి నెట్టేస్తుంది. కొన్ని రోజులకి ఈ ఇంటెస్టైన్స్లో అంటే మీ పెద్ద ప్రేగుల్లో కదలికలు ఆగిపోతాయి. ఒకసారి అలా ఆగిపోయి డ్రైనెస్ వచ్చేసిన తర్వాత అది వేసుకుంటేనే వెళ్తుంది, వేసుకోకపోతే వెళ్ళదు. కొన్ని రోజులకి 2, కొన్ని రోజులకి 4, 5 వేసుకునే ఇంకా అలవాటు పడిపోయి అసలు మొత్తం వెళ్ళడం మానేస్తుంది.
అవును. సిస్టమ్ అంతా పాడై.
ఎనిమా కూడా అంతే, ఎప్పుడైనా ఎనిమా క్లెన్జింగ్ ప్రాసెస్లో చేసుకోవాలి తప్ప ప్రతిరోజు ఎనిమా చేసుకోకూడదు. అది కూడా చాలా చాలా తప్పు. ఇంత సింపుల్గా ఒక ఆయిల్ నాభిలో రోజు నాభిలో వేసుకుంటే 72,000 నాడులు యాక్టివేట్ అవుతాయి, నాడీ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఓన్లీ ఇక్కడ అప్లై చేసుకోవడం వల్ల. నాభిస్థానం నేను చెప్తాను, సూర్యస్థానం ఇక్కడ మణిపూరక చక్ర ఉంటుంది, 72,000 నాడీస్ కనెక్షన్ మన నాభి దగ్గరనే ఉంటుంది. మీ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది ఇక్కడ రాసుకుంటే. మీ కళ్ళకి చాలా బాగా డ్రైనెస్ తగ్గుతుంది, కళ్ళకున్న ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. ఇప్పుడు అందరికీ ఐ సైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికీ చాలా తొందరగా స్పెట్స్ పెట్టేసుకుంటున్నారు. ఏం లేదు, రోజు రాత్రి కొంచెం ఇట్లా కళ్ళ మీద రాసుకోవాలి, కళ్ళ మీద ఇలా రాసుకుని పడుకోండి, ఏముంటుంది నైటే కదా రాసుకుని పడుకోండి.
అవును.
ఎంత కళ్ళు, నాకు ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, మేము స్పెట్స్ పెట్టుకోవట్లేదండి, ఎంత బాగా అంటే ఆల్రెడీ కొత్తగా స్టార్ట్ అయింది, ఇంకా అలవాటు లేదు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇది రాసుకున్న తర్వాత నాకు దాని అవసరమే రావట్లేదు. ఈ జస్ట్ అప్లికేషన్ అండి, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏదైనా అలర్జెటిక్గా ఏమన్నా ఉంటే, తొందరగా కొంతమందికి అలర్జీ ఉంటే కొంచెం స్కిన్ టెస్ట్ చేసుకోండి. కొద్దిగా ఒక డ్రాప్ తీసుకుని ఇట్లా హ్యాండ్స్ మీద లేకపోతే ఎక్కడైనా కొంచెం ఇక్కడ కానీ ఎక్కడైనా రాసుకుంటే ఇలా మణికట్టు మీద కానీ కొద్దిగా రాసుకుని చూడండి. ఏమీ లేదు, ఒక గంట తర్వాత ఏమీ లేదంటే ఏమి ఉండదు మీకు. అంటే చాలామంది అలర్జెటిక్ ఉంటారు, అలాంటి వాళ్ళు కొంచెం స్కిన్ టెస్ట్ చేసుకోండి అని చెప్తాం. జనరల్గా అందరికీ పడుతుంది. జుట్టు రాలిపోకుండా చేస్తుంది, డాండ్రఫ్ లేకుండా చేస్తుంది, మీ కళ్ళు బాగా కనబడేటట్టుగా చేస్తుంది, అంటే సైడ్ మనకి ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత డ్రైనెస్, బాడీలో డ్రైనెస్ లేకుండా చేస్తుంది. డైజెస్టివ్ అన్ని ప్రాబ్లమ్స్ మీకు తగ్గుతుంది, ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి, సిస్ట్ తగ్గుతుంది, బ్రెస్ట్ లంప్స్. మీరు నమ్మరు, ఒక అమ్మాయి, నేను ఎప్పుడైనా ఎవరైనా లంప్స్ ఉన్నాయండి సర్జరీ చేయాలి, బట్ not అన్ని క్యాన్సరస్ కాదు, కొన్ని క్యాన్సరస్ కానీ కూడా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఆపరేషన్ సర్జరీ చేయాలి రేపు పొద్దున ఎప్పుడైనా క్యాన్సరస్గా మారొచ్చు అని చెప్పినప్పుడు ఓన్లీ ఈ ప్యాకేజ్ని రీసెంట్గా నాకు మీకు వినిపిస్తానా, ఆవిడ మెసేజ్ పెట్టారు, వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు నాకు, లక్ష్మి అని చెప్పి ఐసిఐసిలో చేస్తారు.
అవును, నాన్ క్యాన్సర్స్.
ఆవిడ 1 మంతే అంట, కరెక్ట్గా 1 మంత్ అవ్వగానే నాకు ఫోన్ చేశారు. ఈ సైజ్ బ్రెస్ట్లో ఉన్నది, రైట్ బ్రెస్ట్లో, అది ఇప్పుడు జస్ట్ బఠానీ సైజు లాగా అంత సైజ్ అయిందట 1 మంత్కి. నేను ఆవిడకి చెప్పాను, మీకు నష్టం ఏముంది వేసుకోండి ఒక 2-3 మంత్స్ అని చెప్పాను. కొంతమంది ఫోన్ చేస్తున్నారు 18 డేస్కి నాకు ఇది తగ్గింది అని చెప్పేసి. అంత సైజ్ అయిన తర్వాత సర్జరీ అవసరం ఉండదు, డాక్టర్సే చెప్తారు ఈ సైజ్కి సర్జరీ అవసరం లేదు, ఏదైనా మెడికేషన్తో మీరు జాగ్రత్తగా ఉంటే అది పోతుంది అని చెప్పి.
అవును.
సో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ తగ్గుతున్నాయి. బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళు నా దగ్గర ఓన్లీ ఇలా ప్యాక్ వేసుకోవడం వల్ల చాలా వరకు తగ్గింది. ఎలా తగ్గింది అంటే ఎనీ ఇన్ఫ్లమేషన్, క్యాస్టర్ ఆయిల్లో ఉన్న గుణం ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది, మీ బోన్స్లోకి వెళ్ళిపోతుంది, మీకు ఆర్గన్స్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఇక్కడ ఎక్స్ట్రా గ్రోత్ ఉంది, ఇక్కడ వాపు ఉంది, స్వెల్లింగ్ ఉంది, ఇక్కడ వేశారనుకోండి అది తగ్గుతుంది. ఆ డైరెక్ట్ స్కిన్లో నుంచి అబ్జార్బ్ అయిపోయి అది వెళ్ళి పనిచేస్తుంది అన్నమాట. మీకు మోకాళ్ళు అరిగిపోతున్నాయి, మోకాళ్ళు అరిగిపోతే మోకాళ్ళకి ప్యాక్ వేసుకోండి, మెడ నొప్పి మెడకి వేసుకోండి, నడుము నొప్పి నడుముకి వేసుకోండి. గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నా, స్టోన్స్ తగ్గినాయండి అని చెప్పి. చాలా మంది మోషన్ అవ్వదండి నాకు, కాయం చూర్ణ అది వేసుకుంటేనే మోషన్ అవుతుంది, నాభిలో వేసుకుంటున్నామండి హాయిగా పొద్దున్నే మోషన్ అయిపోతుంది.
అవును.
ఇంత సింపుల్గా ఇది నీకు పనిచేస్తున్నప్పుడు దీనికి భయపడాల్సిన విషయం ఏంటి?
అవును. అయితే మ్యామ్ జనరల్గా డౌట్ ఉంటుంది, అంటే ఒక మంచి ఆముదం అంటే స్ట్రక్చర్ ఎలా ఉంటుంది చూడడానికి, దాని సువాసన ఎలా ఉంటుంది, ఎలా స్టోర్ చేస్తారు అని తేడా.
చూడండి ఇలా ఇలా ఉంటుంది ఆముదం, this colour అంతే.
honey లాగా ఉంది.
ఇదేమి ఇంకా ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఒక్కొక్కసారి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది కాసేటప్పుడు, కొద్దిగా కలర్ కొంచెం లైట్ కొంచెం డార్క్ ఇది కొంచెం అవుతుంది అంతే. అది ఆ వేడి చేసేటప్పుడు వచ్చే ఇదే కానీ మరీ డార్క్ అవ్వదు, కొద్దిగా అవ్వచ్చు, కొంచెం లైట్గా ఉండొచ్చు ఇలా.
హ్మ్.
ఇది ఆముదం. ఇది గ్లాస్ బాటిల్.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా ఆముదాన్ని ఈ గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్.
మనం పోస్ట్లో పంపించేటప్పుడు కొంతమందికి పగిలిపోతుంది, ఎంత జాగ్రత్తగా పంపించడాన్ని ప్లాస్టిక్ బాటిల్లో పంపిస్తాం.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ గ్లాస్ బాటిల్లో వేసేసుకోమని చెప్తాం.
హ్మ్.
ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్లో 15 రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదు.
హ్మ్.
15 డేస్ తర్వాత అది మనకి మంచిది కాదు, అసలు పనిచేయదని చెప్తాను నేను, అది వాడకండి అని చెప్తాను.
ఓహ్! ఓకే. హ్మ్.
ఇప్పుడు మీకు బయట దొరికే మెడికల్ షాపుల్లో అన్ని ప్లాస్టిక్ బాటిల్లోనే వస్తాయి.
ఆల్ అన్నీ. ఆ!
ఎందుకంటే దాన్ని డబుల్ త్రిబుల్ ఫిల్టర్ చేసేస్తారు. ఆ ఫిల్టర్ చేసిన ఆయిల్ అది ఇన్ని మెడిసినల్ వాల్యూస్ దాంట్లో ఉండవు, అది వేరే విధంగా పనిచేస్తుంది తప్ప.
హ్మ్.
అందుకే వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్లో ఇచ్చేస్తారు.
హ్మ్.
అసలు ఒరిజినల్ ఆముదం అయితే గ్లాస్ బాటిల్లోనే ఉండాలి, గ్లాస్ బాటిల్లోనే ఇవ్వాలి.
హ్మ్.
ఇది మీకు ఇలా ఉంచే సంవత్సరం అయినా మీకు ఏమీ కాదు, ఇదేమి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
దీని స్మెల్ కూడా వేరేగా ఉంటుంది.
హ్మ్.
చూస్తే
అవును. ఏదో కుక్ చేసిన ఆ!
మంచి మంచి వాసన, మంచి వాసన వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీని ప్రిపరేషన్ అలా ఉంటుంది, దీని సెలెక్షన్ అలా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
మామూలుగా మీరు ఎక్కడంటే ఆముదాలు తీసుకొచ్చి వేసేసి వండేసినా కూడా ఇంత రాదు.
హ్మ్.
ఎందుకంటే దీని తయారీ విధానమే, దీని బేస్ అంతా ఆముదమే తీసుకుంటాం. ఆముదాల్లో కూడా రకాలు ఉంటాయి, అవి మనం సెలెక్ట్ చేసి దాన్ని ఎలా మిక్స్ చేయాలో చేసి మనం ఇస్తాం.
హ్మ్. అవును.
నేను అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా. ఎందుకు బాధపడతారు, ఆముదం తీసుకెళ్ళండి అంట.
హ్మ్.
వాళ్ళు వచ్చి అయ్యో నేను ఇంత బాధపడుతున్నా ఇవి చెప్పాలని అనుకుంటే ఏంటి ఆముదం ఇచ్చేసి వేసుకోమంటారేంటి, ఇన్ని రోజుల నుంచి ఇంత బాధపడుతున్నా అంటే అలా అనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే మనకు తెలుసు అది ఎలా వర్క్ చేస్తుందో కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తాను. నేను
అవును. గట్ హెల్త్ బావుండాలి అంటే దీన్ని ఎలా వాడుకోవాలి?
గట్ హెల్త్ బాగుండాలి అని మీరు అనుకుంటే దీన్ని అంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సఫర్ అవుతున్న వాళ్ళు ప్రతి నెల ఒక 5 రోజులు ఇది తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది 3 టీ స్పూన్లు రాత్రి పడుకునే ముందు కొంచెం పాలల్లో కానీ, కొంచెం మజ్జిగలో కానీ, లేదా గోరువెచ్చని నీళ్ళల్లో కానీ రాత్రి పడుకునే ముందు 3 టీ స్పూన్స్, చిన్న స్పూన్ టీ స్పూన్ కలుపుకుని రాత్రి పడుకునే ముందు తాగేస్తే మోషన్స్, ఆముదం తాగితే మోషన్స్ అంటే అది వేరండి, అది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మోషన్ అయితే ఒకటి ఎక్స్ట్రా అవుతుంది, అంతకు మించి ఏం కాదు. పొద్దున్నే అయితే ఇంకొకసారి అవుతుంది, అది కూడా అవ్వదు, ఫ్రీ మోషన్ అయిపోతుంది.
హ్మ్.
మీకు అసిడిటీ అలాంటివి రాకుండా ఉంటాయి.
డైజెషన్ బాగుంటుంది, అరుగుదలమాట, చాలా బాగా అరుగుతుంది అన్నమాట. మీరు కొన్ని కొన్ని మనకు నాకు తింటే పడవండి, కొన్ని అరగవండి అని అంటారు, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. అందుకని గట్టుకి ఇది చాలా చాలా మంచిది. Gut is very important. Gut హెల్త్కి ఈ ఫుడ్ మంచిది, ఆ ఫుడ్ మంచిది, ఇవన్నీ చెప్తారు. నేనైతే ఇది చెప్తాను, ఇది తీసుకోండి, మీ హ్యాపీగా ఉంటుంది మీ గట్ అని చెప్పేసి. అది ఒక్కటే కాదు, దీనివలన ఎన్ని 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 ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వస్తాయి. క్యాన్సర్ గడ్డలు మనం ఈ పైనుంచి వేసుకోవడమే కదండి, ఇది ఏముంటుంది, పైనుంచి ప్యాక్ వేసుకో, నైట్ వేసేసుకుని పడుకున్నారనుకోండి చక్కగా.
అవును.
ఇప్పుడు సపోజ్ మనకి ఆడవాళ్ళకి ఇప్పుడు ఫైబ్రాయిడ్స్, ఎంతమందికి ఫైబ్రాయిడ్స్, ఎంతమందికి సిస్ట్, ఫాలికల్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. సో వాళ్ళని నేను ఏం చెప్తాను, అబ్డామెన్కి వేసేసుకోండి ప్యాక్ లాగా, ఒక కాటన్ మీద వేసుకుని ఆ కాటన్ చక్కగా పెట్టేసుకుని ఏదైనా కట్టేసుకుని పడుకున్నారనుకోండి, మీరు నెల రోజుల్లోనే రిజల్ట్ వస్తుంది. నేను ఇంకా అందరూ చెప్తా 2-3 నెలలు వేసుకోండి చెప్తాను, కానీ నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు నెల రోజులకే నాకు ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గిపోయిందండి. మల్టిపుల్ మొన్న ఒక ఆవిడ వచ్చారు, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయండి నాకు, ఇప్పుడు ఒక ఫైబ్రాయిడే ఉంది. దాంతోపాటుగా యోగా ఆసనాలు ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి, అవన్నీ మీరు హ్యాపీగా దానికి కొన్ని ముద్రలు ఉన్నాయి, అవి చేసుకుంటే ఎక్స్టర్నల్ ప్యాక్ వేసుకోండి.
అవును.
దీనికి మెడిసిన్ ఎందుకు వేస్తారు? ఇవి హార్మోన్ల ఇన్బాలెన్స్, ఇది ఈ ఫైబ్రాయిడ్స్, ఈ సిస్ట్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, దానికి మెడిసిన్ అవసరం లేదు.
అవును.
మీ హార్మోన్స్ని మీరు రెగ్యులరైజ్ చేసుకోవడమే. ఇక్కడ ఏంటి, మేము న్యాచురల్ థెరపీస్లో థెరపీ ద్వారా ఆసనాస్, ముద్రాస్ ద్వారా మీ హార్మోన్స్ సీక్రియేషన్ రెగ్యులరైజ్ చేస్తాం. అక్కడ ఏంటి, ఆర్టిఫిషియల్ కెమికల్స్ ద్వారా రెగ్యులరైజ్ చేస్తున్నారు. ఇదే డిఫరెన్స్. ఇది కొంచెం కష్టపడాలి, ఎందుకంటే పొద్దున్నే లేవాలి, ఇది చేయండి, కాస్త ప్రాణాయామం చేయండి, ఈ ముద్ర చేయండి, ఇవన్నీ చెప్తాం. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, ఇది కొంచెం కష్టం. అక్కడేంటి, హాయిగా థైరాయిడ్ ఉందా, థైరాక్సిన్, థైరాయిడ్ రాసేస్తారు. డయాబెటీస్ ఉందా, ఇన్సులిన్ వేసేసుకో. నిద్ర పట్టట్లేదా, మెలటోనిన్ వేసేసుకో. అది ఈజీ, యాక్చువల్లీ చెప్పాలంటే అది ఈజీ కదా. మనకి ఏదైనా బాగాలేదో ట్యాబ్లెట్ వేసేసుకుంటాం, హాయిగా ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడేమో పొద్దున్నే లేవాలి, నువ్వు కూర్చోవాలి, అది చేయాలి, ప్రాణాయామం చేయాలి, ఆసనాలు చేయాలి, ముద్ర చేయండి అని చెప్తే ఇది పెద్దగా అనిపిస్తుంది. కానీ కష్టంగా అనిపించినా కూడా మీరు కొంచెం కష్టపడితే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు.
ఎస్, ఖచ్చితంగా.
చిన్న చిన్న మార్పులు తీసుకుంటే చాలా ఆనందంతోనే ఎన్నో మనం ప్యాక్స్ కూడా చెప్తాను, థైరాయిడ్స్ అవన్నీ కూడా ఎన్నో చేసుకోవచ్చు.
అవును.
అందుకే నేను ప్రతి ఇంట్లో కూడా ఆముదం ఉండాలి ఖచ్చితంగా. ప్రతి కిచెన్లో మన వంటగదిలో ఒక బాటిల్ ఉండాలి. ఎందుకంటే మా చిన్నప్పుడు అందరి ఇంట్లో ఉండే, అంటే ఇలా వేలాడగడుతూ ఉండేవాళ్ళు, ఒక సీసా ఇలా తగిలించి ఉండేవి. సో చిన్నప్పుడు ఏదైనా పడిపోయి ఇలా వాస్తుంది కదా, కొంచెం వాచినట్టుంటే కొద్దిగా ఇట్లా రాసేవాళ్ళు, ఆముదం రాసేవాళ్ళు. ఏదైనా బ్లడ్ వస్తే ఏం చేసేవాళ్ళు, కొంచెం పసుపు అది వేసేవాళ్ళు.
బ్లడ్ రాకుండా కొంచెం ఇలా స్వెల్లింగ్ వస్తుంది కదా, ఎర్రగా స్వెల్లింగ్ అంటే కాస్త ఇంత ఆముదం తీసి రాసేవారు, రాస్తే స్వెల్లింగ్ తగ్గిపోయేది. సో ఇవన్నీ కూడా మనం మర్చిపోయామంతే. మళ్ళీ ఇప్పుడు ఆముదం అంటే మొన్న మాట్లాడుతున్నప్పుడు నేను చూసాను, ఆముదంతో క్యాన్సర్ ట్యూమర్స్ తగ్గుతాయి అని అంటే ఇది ఎందుకు తగ్గవు? That's extra growth, అది అంతే కదా. అది ఒక డ్రైనేజ్. ఆ లింఫ్ నోడ్స్ మనకు సరిగ్గా పనిచేయట్లేదు, సెల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, సెల్స్లో డిస్టర్బెన్స్ రావడం వల్ల మనకి ఒక చోటకు చేరి పాడైపోయినవి ఇవన్నీ చేరి ఒక చోట చేరినప్పుడు దాన్ని క్యాన్సర్ అని అంటున్నాం. నేను సింపుల్ మాటలతో చెప్తున్నా. మామూలుగా అది మనం క్లీన్ చేసి దాన్ని ప్రాసెస్ అదంతా చాలా సింపుల్గా జరుగుతుంది కదా.
అవును.
అందరికీ అన్ని తగ్గకపోవచ్చు, కానీ మోస్ట్లీ మంచి రిజల్ట్ వస్తుంది. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేదే మీకు, ఇది వేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కదా. తగ్గకపోతే తగ్గదేమో అంతే, కానీ వచ్చిందని చాలా మంచి రిజల్ట్ వస్తుంది కదా.
అవును. ఎస్
సో అందుకే చెప్తాను అందరికీ, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ అందరి వంటగదిలో ఎప్పుడు ఒక బాటిల్ ఆముదం ఖచ్చితంగా ఉండాలి.
ఎస్,
మళ్ళీ కనుక మనం అలవాటు చేసుకుంటే మళ్ళీ మన ఆరోగ్యం మనకి వెనక్కి వస్తుంది.
మన చేతుల్లో. ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అంటే మన సనాతన వైద్య విధానం అనేది చాలా గొప్పది. సో ఏదైనా మన పెద్దలు చెప్పారు దీన్ని వాడాలి, ఈ విధంగా వాడుకోండి మీరు బాగుంటారు అంటే ఖచ్చితంగా మంచివే. కాకపోతే వాటిని తర్వాత ప్రాసెస్ చేసి ఎక్కువగా తీసుకోవడము, కెమికల్ బేస్డ్ అయిపోవడం వల్ల వాటిలో ఉన్న ఏవైతే మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయో అవి మనకు అందట్లేదు. చక్కటి ఆముదం అంటే ఎలా ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, దాని స్మెల్ ఎలా ఉంటుంది, చాలా అసలు వండిన ఆముదం అంటే ఇలా ఉంటుందని చాలా ఏళ్ళ తర్వాత చూడడం జరిగింది. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, అందరూ కూడా వాడుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.